చెప్పు తెలియదు నా మైండ్ నీ మైండ్కి వస్తుంది గుర్తుపెట్టుకో సరిగా చేయకపోతే ఇరవై నాలుగు ఏంటమ్మా మీ అడ్మినిస్ట్రేషన్ ఏంటమ్మా మీ అడ్మినిస్ట్రేషన్ ఈ ఊర్లో బేసిక్ అవసరాలు ఊర్లో చూసినప్పుడు జనాభా పదమూడు వందల ముప్పై ఆరు నాలుగు వందల తొంభై ఐదు ఇండ్లు కల్టివేబుల్ ఏరియా ఆరు వందల అరవై తొమ్మిది హెక్టార్లు ఆరు వందల అరవై తొమ్మిది హెక్టార్లు అంటే ఎంత ఎన్ని ఎకరాలు ఐడియా ఉందా ఎన్ని ఎకరాలు ఎకరాకే ఆయన అడుగుతున్నా డెబ్బై రెండు ఎకరాలు సార్ సాగు ఏరియా సార్ బ్రేకప్ ఏమేమి ఉన్నాయి పంటలు అని చెప్పింది నువ్వు చెప్పావు కదా ఏమేమి ఉన్నాయి ఆయిల్ పాము రెండు వేల పదహారు ఎకరాలు ఉంది సార్ ఎంత పదహారు ఎకరాలు సార్ ఎకరాలు సార్ మొత్తం కల్టివేబుల్ ఏరియా ఆరు వందల అరవై తొమ్మిది హెక్టార్లను పెట్టాం మీరు ఇచ్చిన రిపోర్ట్ పద్నాలుగు మరి దానికి దీనికి గ్యాప్ ఉంది ఆయన గ్యాపా మీ గ్యాపా నాకు తెలియదు కలెక్టర్ గారు ఇవన్నీ ఒక జాగ్రత్తగా అనలైజ్ చేసుకొని ప్లానింగ్ పర్ఫెక్షన్ ఉండాలి మీ రిచువల్ రిపోర్ట్ అది ఒకటి ఉంది నల్లమడు స్వర్ణాంధ్ర యూనిట్ అన్నారు మీ అవగాహన ఏంటి వీళ్ళ ఆదాయం ఎట్ల పైన చెప్పండి నాకు వీళ్ళ ఆదాయం పెంచాలి దానికి ఏం చేస్తారు ఎక్కువ రైతు రైతు సంబంధించినటువంటి రైతులే ఎక్కువ అవగాహన వచ్చిందా లేకుంటే తెల్లవారితో నేను వస్తున్నాను కాబట్టి నాలుగు మాటలు నేర్చుకొని చిలక పలుకులు పలుకుతున్నావా లేదు సార్ అవగాహన ఉంది సార్ ఏం చదువుకున్నావు నువ్వు హార్టికల్చర్ డిప్లొమా చేశాను సార్ హార్టికల్చర్ డిప్లొమా చేశాను ఓకే హార్టికల్చర్ డిప్లొమా చేసావు వీళ్ళ ఆదాయం పెంచాలంటే ఏం చేస్తే పెంచుతావు సంవత్సర సంవత్సరం ఎంత పెంచగలతో చెప్పు ఇంతవరకు ఎంత ప్రణాళిక చేశారు ఎంతవరకు నువ్వు అమలు చేశావు అమలు చేశావు ఊరిక నాకు చెప్తున్నావు ఓపెన్ చేస్తాను చెప్తున్నావు అంటే నేను సార్ ఇక్కడికి వచ్చి రెండు నెలలు అయింది సార్ ఇప్పుడు వరకు కూడా ఇరవై ముందు పోయిన వాళ్ళు ఏమైనా తయారు చేశారా రికార్డు ఉందా రికార్డు కూడా లేదా ముందు పోయిన వాళ్ళు ఇప్పుడు కలెక్టర్ గారికి ఇక్కడ వచ్చినప్పుడు ఈ గ్రామానికి నాలుగు పాయింట్ మూడు కిలోమీటర్లు రోడ్లున్నాయి సిసి రోడ్లున్నాయి స్ట్రీట్ లైట్స్ నూట ఎనభై ఉన్నాయి ఓకే మూడు వందల ఐదు ఇళ్ళున్నాయి ఇంకొక ఇరవై నాలుగు కావాలి ఎన్ని రెండు తెలుసా నీకు ఎన్ని కావాలి ఇంట్లో మీ ఊర్లో కావాలి సార్ నేను చెప్పాను కాబట్టి చెప్తున్నాను సార్ అవి కూడా శాంక్షన్ చేయండి టాయిలెట్లు ఎన్ని లేవు మరుగుదొడ్లు ఎన్ని లేవు చెప్పు నా మైండ్ నీ మైండ్కి వస్తుంది గుర్తుపెట్టుకో సరిగా చేయకపోతే ఇరవై నాలుగు ఏంటమ్మా మీ అడ్మినిస్ట్రేషన్ ఏంటమ్మా మీ అడ్మినిస్ట్రేషన్ మీరు చేయడం కాదు అందరినీ ట్రైన్ చేసి పని చేయించాలి ఊర్లో మరుగుదొడ్లు ఎన్ని ఉన్నాయో తెలియకపోతే ఎన్ని కావాలనో తెలియకపోతే ఏం పనిచేస్తారు మీరు నేను కనీస అవసరాల గురించి మాట్లాడుతున్నా ఆ ఇరవై నాలుగు కూడా పూర్తి చేయండి పవర్ కనెక్షన్స్ ఎన్ని లేవు పవర్ కనెక్షన్స్ ఇంకా బేసిక్గా చాలా పోనమాలు నేర్చుకోవాలి మీరంతా మీకు అందరికీ పాఠాలు పెట్టాలి నేను ఇరవై నాలుగు ఇండ్లకు కరెంటు లేదు అది కూడా ఇవ్వాలి సోలార్ చెప్తూనే ఉన్నా ఏమీ మీరు పట్టించుకోవడం లేదు రెండే పెట్టారు ఇప్పటికీ మూడు వందల ఇరవై ఏడు పైన రూఫ్ టాప్ పవర్ జనరేషన్ పెట్టమని చెప్పాను సోలార్ పెట్టమన్నాను దానిపైన కూడా శ్రద్ధ పెట్టాలి మీరు